6 లక్షల రూపాయల మందు 15,900కే risdiplamను విడుదల చేయనున్న నాట్కో ఫార్మా, ఎస్ఎంఏ వ్యాధిగ్రస్తులకు మేలు. స్పైనల్ మస్క్యులర్ ఆట్రోఫీ ఎస్ఎంఏ అనేది అరుదైన ప్రాణాంతక వ్యాధి. కండరాలు బలహీనపడి రోగులు నరకయాతన అనుభవిస్తారు. ఈ వ్యాధి వల్ల మనదే శంలో ప్రతి 8,000 మంది పిల్లల్లో ఒకరు చనిపోతున్నట్లు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. జన్యులోపాల వల్ల పుట్టుకతో ఈ వ్యాధి వస్తుంది. పిల్లలకు ఎస్ఎంఏ 1 వ్యాధి వల్ల ఊపిరి తీసుకోవడం కష్టమవుతుంది. ఏడాది నుంచి 4 ఏళ్లలోపు వారి ప్రాణాలకు ముప్పు ఎదురుకావచ్చు. రెండో దశ, ఆపై దశ వ్యాధిగ్రస్తులు నడవడమే కష్టమవుతుంది. పెద్దల్లో నాలుగవ దశ వ్యాధి కనిపిస్తుంది. ఈ వ్యాధికి వినియోగిస్తున్న మందుల్లో రోష్ అనే బహుళ జాతి ఫార్మా కంపెనీ ఆవిష్కరించిన everysdi బ్రాండు ఇందులో ఒకటి. పిల్లలకు వారి బరువును బట్టి ఈ మందును 6 నుండి 31 బాటిళ్లు వినియోగించాలి. ఒక బాటిల్ పౌడర్ ఓరల్ సొల్యూషన్ ధర 6 లక్షల వరకు ఉంది. ఇంత ధర భరించలేక ఎంతో మంది చికిత్స పొందలేకపోతున్నారు. హైదరాబాద్కు చెందిన నాట్కో ఫార్మా దీనికి జనరిక్ ఔషధాన్ని ఆవిష్కరించింది. రోష్ ఔషధంతో పోలిస్తే బాగా తక్కువ ధరకే ఈ మందును విక్రయించాలని నిర్ణయించింది. ఎవ్రెస్డీకి జనరిక్ ఔషధమైన risdiplamను 15,900 రూపాయలకే దేశీయంగా అందుబాటులోకి తేవాలని నాట్కో ఫార్మా అనుకుంటోంది. ఆర్థిక స్తోమత లేని రోగులకు ఇంకా తక్కువ ధరకే దీన్ని అందిస్తామని తెలిపింది. ఈ మందు అందుబాటులోకి రావడానికి కొంత సమయం పడుతుందని తెలుస్తోంది. ఈ జనరిక్ ఔషధాన్ని నాట్కో ఫార్మా విక్రయించకుండా నిరోధించడానికి ఢిల్లీ హైకోర్టును రోష్ ఆశ్రయించింది. అయితే ఈ వివాదంలో రోష్ కోరినట్లు ఇంజెక్షన్ ఆర్డర్ జారీ చేయడానికి ఢిల్లీ హైకోర్టు సింగిల్ జడ్జి నిరాకరించారు. దీంతో ఢిల్లీ హైకోర్టు అప్పిలేట్ బెంచ్ను రోష్ ఆశ్రయించింది. ప్రస్తుతానికి యథాతథ స్థితి, స్టేటస్ కో ని పాటించాలని అప్పిలేట్ బెంచ్ ఆదేశించింది. దీంతో న్యాయస్థానం నుంచి తుది తీర్పు వచ్చే వరకు ఈ మందు విడుదలను నాట్కో ఫార్మా నిలిపివేసింది. ఈ మందు తయారు చేసినట్లు తెలుసుకుని ఇప్పటికే ఎంతోమంది నాట్కో ఫార్మాను సంప్రదిస్తున్నారు. risdiplamను న్యాయస్థానం నుంచి అనుమతి వచ్చాకే విడుదల చేస్తామని నాట్కో ఫార్మా తాజాగా తెలియజేసింది.